వెండితెర మీద నటనను ప్రదర్శించే సినిమా నటులకు ఉన్న ఆకర్షణ వేరు. కాలు కదిపితే ఈలలు, డైలాగ్ చెబితే సంభాషణలు, వందలాది అభిమాన సంఘాలు. అయితే సినిమా నటులకు మేమేం తక్కువ అనిపించారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. మూడో రోజు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో కావలసినంత వినోదం, నవ్వులను పంచారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు దుర్యోధనుడి పాత్రలో పరకాయ ప్రవేశం చేస్తే ఇతర సభ్యులు హాస్య నాటికలను ప్రదర్శించారు. ఈ కామెడీ స్కిట్లను చూసి కాస్త గంభీరంగా కనిపించే సీఎం చంద్రబాబు సైతం పడిపడి నవ్వారు. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే ఎగిరెగిరి పడి నవ్వుతూ ఇక నా వల్ల కాదనిపించారు. సభ్యులు కూడా చాలు బాబోయ్ అన్నంతగా ఆస్వాదించారు.
విజయవాడ కేంద్రంగా జరిగిన శాసనసభ మండలి సభ్యుల క్రీడా పోటీల ముగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల సందర్భంగా గురువారం ఏ కన్వెన్షన్ సెంటర్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కొందరు సభ్యులు ఏకపాత్రాభినయం, కామెడీ స్కిట్లతో అలరించారు. భాజపాకు చెందిన ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వర్రావు, జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ప్రదర్శించిన అసందర్భ పాటల స్కిట్ అదిరిపోయింది. పాట పాడితే కొడుతున్నారన్నా, మా ఆవిడైతే తంతుందన్నా అని ఈశ్వర్రావు, ఎందుకు కొడుతున్నారా అని విజయ్ కుమార్ పండించిన హాస్యం పొట్ట చెక్కలయ్యేలా చేసింది. రాష్ట్రంలోని కొన్ని నియోజకవర్గాల్లో పండుగలు, పెళ్లిళ్లు, పుట్టినరోజు వేడుకలు, చావు, దినం భోజనాల వేళ తాను పాట పాడితే కొడుతున్నారని ఈశ్వర్రావు చేసిన కామెడీ స్కిట్ సాగుతున్నంతసేపు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగకుండా నవ్వుతూనే ఉన్నారు. ఈ స్కిట్ కోసం వీరిద్దరూ ఎంచుకున్న రాలిపోయే పువ్వా రాగాలెందుకే, లే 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 నా రాజా లాంటి పాటలకు ప్రజా ప్రతినిధులంతా మనసారా నవ్వుకున్నారు.
మా ఆవిడ ఎలాగుంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది.
అవును, ఏం చేసావురా?
మా ఆవిడ కూడా కొట్టిందని నన్ను. మా ఆవిడని చూడగానే మల్లె పువ్వుకు పందిరి వలే అన్నా, మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, మల్లె మల్లె పువ్వుకు పందిరి వలే, మసక చీకటిలో వెన్నెల వలే, నీ పాదం మీద పుట్టి మచ్చనై చెల్లమ్మా.
మల్లెపువ్వు మల్లెపువ్వు మసక చీకటి, మసక చీకటి. ఏట్రా భార్యను పట్టుకొని చెల్లెమ్మన్నావా?
మన రామారావు వాళ్ళ నాన్నమ్మ లేదా, పూర్ణ మార్కెట్ దగ్గర పుట్టినరోజుకి వెళ్ళి ఎలా చేశారు తెలుసా?
ఎక్కడ
94 కేజీలు కేక్ పెట్టారు ఆవిడ. 94 సంవత్సరాలట. మంచి పాట వచ్చిందని ఆవిడ మీద. అన్నా రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, అన్నా రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్త నీకు తోటమాలి నీకు తోడు లేడులే అన్న రాలిపోయే పువ్వ.
ఏం పాడావు చెప్పు. వంశీ వంశీ అయిపోయింది నీకు లోంచి ఒరే ఆగరా నాయన, ఒరే మిమ్మల్ని అందరినీ.
నాకు దురదృష్టవశాత్తు ఏంటో నేను ఎప్పుడు నా క్రీడలు నాకు తెలియదు చిన్నప్పటి నుంచి కూడా. మొట్టమొదటిసారి నాకు కూడా ఒక ఆశ కలిగింది, నాకు కూడా చేయాలనిపించింది. మీకు వచ్చే సంవత్సరం ఒక ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు చాలా అనుభవాలు తీసుకెళ్తున్నాను. ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు, వారిద్దరు గౌరవ మన సుందరపు విజయ్ కుమార్ మన ఇంకో శాసనసభ్యులు ఇద్దరు చేసింది రాలిపోయే పువ్వా నీకు రాగాలి ఎందుకంటే నేను అది గుండెల్లో నింపుకొని కారులో వెళ్ళే వరకు, ఇంట్లో పడుకుపోయే వరకు ఈరోజు అదే నవ్వుతూ ఉంటాను. ప్రతి ఒక్కరు చేసింది అంటే మనస్ఫూర్తిగా.
ప్రభుత్వ chief whip GV Anjaneyulu, MLA Yedukondalu పాత్రలో పరకాయ ప్రవేశం చేసి హాస్యం పండించారు. ఆయన పిఏగా గూడూరు ఎమ్మెల్యే సునీల్, సహచర ఎమ్మెల్యేగా విష్ణుకుమార్ రాజు, కార్యకర్తలుగా ఎమ్మెల్యేలు జూలకంటి బ్రహ్మారెడ్డి, అరవింద్ బాబు, కూన రవికుమార్ చేసిన హాస్యం కడుపు బా నవ్వించింది. నిత్యం ప్రజా సమస్యల్లో మునిగితేలే ఎమ్మెల్యేలకు ఎలాంటి వింత అనుభవాలు ఎదురవుతాయో కూడా ఈ నాటక ప్రదర్శన ద్వారా హాస్యంతో కూడిన సందేశాన్నిచ్చారు. అధికారం మనదే కదా అని నిబంధనలకు విరుద్ధమైన కోర్కెల్ని కార్యకర్తలు నేతల వద్దకు తీసుకురావద్దనే సందేశం ఈ నాటకం ద్వారా ఇచ్చారు. అలాగే జనాభా పెరుగుదలపై ముఖ్యమంత్రి చేస్తున్న ప్రకటనలకు చక్కటి హాస్యం జోడించి చంద్రబాబు నినాదాన్ని ఎమ్మెల్యేలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు.
5 రోజులు అయింది పెళ్ళయ్యి. అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి, అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం అబ్బాయి.
ఆహా, పెళ్లి కొడుకు
ఫస్ట్ నైటే పారిపోయాడు గారు.
ఫస్ట్ నైటే పారిపోయాడా? దానికి నేనేం చేయాలి?
ఏదో విధంగా పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలన్నగారు. మీరు మన సీఎం గారేమో 4 పిల్లల్ని కనాలి, 3 పిల్లల్ని కనాలి అంటున్నారు అన్నగారు. మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు.
అన్నమా,
మా తమ్ముడు ఇంటర్మీడియట్ చదివిండన్నా.
ఓకే, ఇప్పుడు ఏం కావాలా?
ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా.
ఓ, ఇంజనీరింగ్ సీట్ ఏముంది. అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత?
ర్యాంక్ రాలేదన్నా.
ర్యాంక్ రాలేదా? పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి?
2 సబ్జెక్టులు పోయినాయి అంటన్నా.
ఏంది, 2 సబ్జెక్టులు పోయినాయి, ర్యాంక్ రాలా. రూల్స్ ఒప్పుకోవు.
నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే 83 నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నాను. అనేకమైన సందర్భాల్లో ఈ క్రీడా పోటీలు జరిగాయి, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా గతంలో జరిగాయి. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. మళ్ళీ నేను స్పీకర్ అయిన తర్వాత చంద్రబాబు గారిని అడిగితే చెయ్యండి అన్నారు. మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా సహకరించి వేల చేస్తే మేము ఊహించలేదు, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం ఎలాగుంటుందా పరిణామం అనుకున్నాం. కానీ ఊహించని విధంగా మరి బ్రహ్మాండంగా మరి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఉపసభాపతి రఘురామకృష్ణరాజు దుర్యోధనుడి ఏకపాత్రాభినయంతో ఆహుతులను మంత్రముగ్ధులను చేశారు. దుర్యోధనుడి గెటప్లో గద పట్టుకుని రఘురామ కనిపించగానే పవన్ కళ్యాణ్, చంద్రబాబు సహా ప్రజాప్రతినిధులంతా నవ్వుతూ చప్పట్లు కొట్టారు. వేదికపై గుక్క తిప్పుకోకుండా గంభీర స్వరంతో రఘురామ చెప్పిన దుర్యోధనుడి డైలాగులకు అంతా ఆశ్చర్యచకితులై చూస్తూ ఉండిపోయారు. ప్రదర్శన ముగిసిన వెంటనే సభా ప్రాంగణంలో ఉన్నవారంతా లేచి నిలబడి కరతాళ ధ్వనులతో ఆయన ప్రతిభను ప్రశంసించారు. రచ్చబండలోనే కాదు, రంగస్థలంపైన రఘురామ అదరగొట్టారంటూ కితాబిచ్చారు.
నా పినతండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? నాతో చెప్పిందివేమయ్యా? బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేను కులము కులము అను వ్యర్థవాదములకు.
ఈరోజు మీ టాలెంట్ చూసిన తర్వాత ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. మీకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయని నాకే అర్థం కాలేదు. Mind boggling. Pawan Kalyan గారు కూడా ఆయన సినిమాలు ఎంటర్టైన్మెంట్ కానీ, ఆయన సినిమాల్లో కూడా ఆయన ఇంత ఎంటర్టైన్మెంట్ వచ్చి ఉండదు. ఈరోజు అదుర్స్ మామూలు కాదు. అది చూసినప్పుడు ఎమ్మెల్యే ఎట్లా యాక్ట్ చేయాలనో పర్ఫెక్ట్గా సూట్ అయ్యాడు ఆంజనేయులు గారు.
సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పల్నాటి బాలచంద్రుడి ఏకపాత్రాభినయంతో మెప్పించారు. బాలచంద్రుడి వేషధారణలో ఆయన వేదికపైకి రాగానే సభా ప్రాంగణమంతా చప్పట్లతో హోరెత్తింది. దుర్గేష్ కూడా తన గంభీరమైన స్వరంతో బాలచంద్రుడి డైలాగులు చెబుతూ ఆహుతులను అబ్బురపరిచారు.
ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యాలకి ఆవల విసిరివేయబడిన దుత్తి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమోచ్యపదం అందించకపోతే నీకింతటి చరిత్రే ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
2 రోజుల పాటు జరిగిన క్రీడా పోటీల్లోనూ చివరి రోజు జరిగిన సాంస్కృతిక పోటీల్లోనూ విజేతలుగా నిలిచిన సభ్యులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, స్పీకర్ అయ్యన్న పాత్రుడులు బహుమతులు ప్రదానం చేశారు. కొందరు ఎమ్మెల్యేలు వివిధ విభాగాల్లో సత్తా చాటి ఎక్కువ కప్పులను కైవసం చేసుకున్నారు. సభ్యుల కోసం ఆర్థిక శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ ఏర్పాటు చేసిన విందులో కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్న సభ్యులు అక్కడ కూడా ఆహ్లాదంగా గడిపారు.